మనుషులు సంతోషపెట్టే పాస్టర్ గారు ఎక్కువైపోయారు. బాధతో చెప్తున్నాను, ఇది లోకానికి కూడా తెలియాలి. ఓహో, ఇందులో కూడా తేడాలు ఉంటాయా అని వారికి కూడా అర్థం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్వార్థాన్ని ప్రేమించే ప్రవక్త అక్కడ కనిపిస్తున్నాడు. ఈరోజు స్వార్థాన్ని ప్రేమించే పాస్టర్లు ఎంతమంది లేరు? వారు పాపాన్ని ఖండించే పాస్టర్ గారు ఎక్కడున్నారు? తక్కువైపోయారు. ఒకడు బాగా తాగేసి వచ్చాడు అనుకోండి, ఆడే చర్చిలో 10,000 దశంభాగం ఇచ్చే క్యాండిడేట్ అనుకోండి, ఈ పాస్టర్ గారు ఆ క్యాండిడేట్కి చాలా విలువిచ్చి ఆ తాగుపోతాడు కుర్చీ వచ్చి కూర్చోబెట్టి, ఆ సంఘ పెద్ద గారు, సన్న చిన్న గారు, ప్రెసిడెంట్ గారు, అయ్య గారు, సెక్రటరీ గారు అని అతనికే పొగిడి వాడిని కుర్చీ మీద కూర్చోబెడితే నువ్వు ఎవరిని గౌరవిస్తున్నావు, ఎవరిని తగ్గిస్తున్నావు? క్రీస్తు తత్వాన్ని నేల తొక్కుతున్నావు, క్రైస్తవ కార్యక్రమాల్ని భక్తుల్ని పెంచుతున్నావు, దుర్మార్గుల్ని పోషించి నడిపిస్తున్నావు. నువ్వు స్వార్థపరుడివి. నీ లాంటోడికి ఇగో ఇలా జరిగింది కదా, నీకు బుద్ధి లేని గాడిద, మాటలు రాని గాడిద చేత అతనికి బుద్ధి ఎలా నేర్పించాడో, కాని మనుషుల చేత నీకంటే తక్కువ నువ్వెవరిని అనుకుంటావో అలాంటి వాళ్ళు తీసుకొచ్చి నీ ప్రక్కన నిలబెట్టి నీ పరువు, నీ తాలూకు విలువ వాడి ద్వారా దేవుడు తీయించేస్తాడు. ఖచ్చితంగా క్రైస్తవ జీవితం బలపడాలి. అది బలపడేది రాజీ లేని క్రైస్తవ్యంతోనే. వాక్యము కొరకు, వాక్యకు మహిమ తేవాలి. నువ్వు ఊరందరికీ ఎవరికో సంతోషపెట్టాలని చూడకూడదు. భక్త పౌలు అదే అంటాడు, నేను ఇప్పటికీ అన్నాడు. ఎప్పటికీ? క్రీస్తు నమ్మకుండా ఉన్న దినములు పౌలు వేరు, క్రీస్తును నమ్మిన తరువాత పౌలు వేరు. అందుకే ఇప్పటికీ అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఇంకా నేను ఆ మావోడండి, మా కులమోడండి, ఆ సెక్రటరీ అండి, ఆ ప్రెసిడెంట్ అండి, సభ్యుడండి అని చెప్పి ఇప్పటికి కూడా నేను మనుషులను సంతోషపెట్టు గోరువాడనైతే నేను క్రీస్తు దాసుడును కాకయే పోదు. నిర్మొహమాటంగా వెళ్ళండి క్రైస్తవ జీవితంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక.